ఎందుకంటే పూజ కూడా చేసేసుకొని ముగించుకొని వెళ్ళామన్నమాట ఇంట్లో. చూస్తున్నారు కదండి, కార్తీక సోమవారం లాస్ట్ వారం అనేది కూడా నేను నారికేల దీపం పెట్టాను. నైవేద్యంగా బెల్లం కూడా పెట్టానమాట. నేను ఫస్ట్ టైం చేస్తున్నానండి. మనకేంటంటే నారికేల దీపం ఏ సోమవారం అంటే కార్తీక మాసంలో చేయని వాళ్ళు ప్రతి నెల సోమవారం అయితే వస్తుంది కదా, ఆ సోమవారం ఏదో ఒక రోజు ఆ తర్వాత ఈ నారికేల దీపం పెడితే చాలా మంచిదన్నమాట. నేనైతే ఫస్ట్ టైం పెట్టానండి. చూస్తున్నారు కదా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మనకి అన్నీ తొలగిపోయి ఆ శివయ్య ఆశీస్సులతో మంచిగా మనం అష్టవేళ ఆయురారోగ్యాలతో అందరూ మంచిగా ఉండాలనేసి నారికేల దీపం అయితే పెడుతున్నాం అనమాట. చూస్తున్నారు కదా, నాకైతే చాలా అంటే చాలా బాగా జరిగింది, ప్రశాంతంగా అనిపించింది పూజ అయితే. మీకు ఎవరికైనా కూడా యూస్ ఉంటుంది కదా అనేసి ఈరోజు వీడియో అయితే పెడుతున్నాను అనమాట. మీరు కూడా చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు అనమాట. చాలా మంచిదండి. ఆ శివయ్య ఆశీస్సులు మనకి ఎప్పుడు కూడా ఉండాలన్నమాట. మనస్ఫూర్తిగా నేనైతే మంచిగా ప్రశాంతంగా దేవుడికైతే నారికేల దీపం పెట్టుకున్నానండి. ఫస్ట్ టైం అయినా చాలా బాగా జరిగిందనమాట. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే నాకైతే thank you, bye.